మహిళలకు అరవై ఎమ్మెల్యేల సీట్లు ఇస్తామట. ఒడియంకమ్మ ఏంది ఇది? మహిళలకు అరవై ఎమ్మెల్యేల సీట్లు ఇస్తాం అంటే కోటి రూపాయలు ఇచ్చేసిళ్ళు. ముందుగా ఆ ఆరు గ్యారెంటీలు ఇస్తే అయిపోవు కదా. అరవై ఎమ్మెల్యేల సీట్ల కన్నా ఆరు గ్యారెంటీలు ఇస్తే అయిపోవు. అక్కడ నువ్వు వెళ్ళిన సందర్భం ఏంది, మాట్లాడే ముచ్చట్లేదు. సరే ఇందం నీ కబుర్లు అది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా చేరవేయాలి కదా. బ్రహ్మాండమైన వార్త విని తరించండి. మహిళలకు అరవై ఎమ్మెల్యేల సీట్లు ఇస్తాం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం ఉమెన్ రిజర్వేషన్లు, ఆ లెక్కన యాభై దాకా సీట్లు వస్తాయి. అదనంగా మేం పది ఇస్తాం. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తాం, వారిని అన్ని రంగంలో అగ్రభాగాన నిలుపుతాం. పదేళ్ల పాలనలో ఆడబిడ్డలను ఎట్లున్నారని కూడా కేసీఆర్ అడగలే. మొదటి ఐదేండ్లైతే కేబినెట్లో అవకాశమే ఇయ్యలే. మహిళల ఆత్మగౌరవాన్ని పెంచడమే ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం. ఇంటిని అద్భుతంగా నడిపే తల్లులు రాజ్యాన్ని కూడా బాగా నడుపుతారు. వాళ్లకు సీట్లు ఇవ్వడమే కాదు, గెలిపించుకునే బాధ్యత కూడా మనదే. ప్రతి ఒక్కరూ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని పిలుపు. జయశంకర్ వ్యవసాయ వర్సిటీ వేదికగా వన మహోత్సవం ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మహిళలు ఎవరైనా ఉంటే ఈ వీడియోని రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉంటే అంత కొస వరకు షేర్ చేయండి. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు ఇవ్వడానికే శాతనగానోడు అరవై ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నాడట, అది మహిళలకు. అందులోని మహిళల్ని గౌరవించే ప్రభుత్వం మాదంటాడు. ఈ ప్రభుత్వంలో మహిళలది, యువతులు యువతులది బట్టలు చింపిర్రు చెప్పక్కర్లా. తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలు ఉన్నారో ఆ యొక్క లంబాడి బిడ్డల యొక్క ఇష్టానుసారంగా బట్టలు చింపుడు, ఎక్కడ పడితే అక్కడ ముట్టుకునుడు. ఈ కాంగ్రెస్ యొక్క రేవంత్ రెడ్డి వాళ్ళ సొంత అన్న తిరుపతి రెడ్డి చేసిన వ్యవహారం తెలియదా మాకు? మాకు తెలియదా? మీరా మహిళలకు ఇది చేసేది, గౌరవాన్ని ఇచ్చేది మీరా? బతుకమ్మ పండుగ చీర కూడా ఇవ్వని దిక్కులేని దీవెన లేని పార్టీ మీది, దిక్కు దీవెన లేని పార్టీ మీది. ఒక్క చీర కేసీఆర్ గారు పనికిరాని చీరలు ఇచ్చిండు, నేను బంగారపు మగ్గాలతోటి నేసి చీరను పంపిస్తా. ఒక్కటి కేసీఆర్ ఇస్తే నేను రెండిస్తా, నేను ఒకవేళ ఇయ్యకుంటే ఐదు వందల రూపాయలు ఫోన్పే చేస్తా అనుకుంటూ చెప్పినావు. ఇదే మా తెలంగాణ ఆడబిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ చీరలు ఎక్కడా, నీ నీ వ్యవహారం ఎక్కడా? అరవై సీట్లట. మళ్ళీ ఏమంటాడు, కోటి మంది మహిళలు కోటి స్వర్ణాలు చేస్తున్నాడ. పెట్రోల్ బంకులు ఇచ్చిన అందరికీ అన్నావు కదా, ప్రతి మహిళకు పెట్రోల్ బంకు కూడా అందిస్తా. ఈయన ఈయన పాలన ఎట్లా ఉంటుందంటే ఒక్క పువ్వుకి నాలుగు వందల ఇరవై కాయలు అనగానే రాష్ట్ర ప్రజలందరూ నమ్మేసారు. నమ్మేగానే అరే నిజమే కావచ్చు, ఇదేదో అద్భుతం మాయామంత్ర మాయామంత్ర మరాఠా లాంటి అనుకుని గప్ప గప్ప ఓట్లు గుద్దిర్రు పోయి. గుద్దగానే తీరా చూస్తే ఒక పూకైనా నాలుగు వందల ఇరవై కాయలు కాస్తాయా? రేవంత్ రెడ్డి గాళ్ళ కాయిస్తాడు. ఊహల మేడలు గట్టి ఓ పిలగా అనే పాట ఉంటుంది కదా, గా వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊహల్లో మేడలు కడతా ఉన్నారు. అరవై సీట్లు అంటే ఏం ముచ్చట్న, వినడానికి చెవు ఒక్కటి ఉంటే సరిపోద్ది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాగుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు, చెప్తూనే ఉంటాడు. నరేంద్ర మోడీ కూడా ఇన్ని హామీలు ఇవ్వలే, అలాంటిది మనోడు ఇస్తాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తాడు. ఎంత బ్రహ్మాండము, ఎంత వ్యవహారము, ఎంత లేఖీ వ్యవహారము, ఇవన్నీ చూస్తూ ఉన్నాం, అనుభవిద్దాం. కానీ పతనం మాత్రం మహిళతోటే నువ్వు గౌరవిస్తున్నావు కదా, మీ గౌరవాన్ని మహిళలు స్వీకరించారు. నీకు కూడా సన్మానం చేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. మా మహిళా అక్కలందరూ కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సన్మాన ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ సన్మాన ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా నెరవేరాలని ఆ దేవుణ్ణి కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నా. రాబోయే రోజుల్లో మహిళల చేత గౌరవించబడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే టైటిల్ తోటి మళ్ళీ కలుద్దాం.